హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా శ్యామ్ బాబు ఫస్ట్ డే daycare అండి. జర్మనీలో first day daycare. So ఎలా ఉంటుందో చూడాలి, నేను కూడా వీడు ఎలా ఉంటాడో చూడాలి. అక్కడ వీళ్ళైతే నైన్ థర్టీ కల్లా రమ్మన్నారు, అంటే నైన్ ట్వంటీ కల్లా మనం ఉండాలి అక్కడ. కొంచెం ముందుగా ఉంటే బెస్ట్ కదా. ఇక్కడ టైమింగ్స్ బాగా ఫాలో అవుతారు ఇక్కడైతేని. అండ్ ఇక్కడ మా హస్బెండ్ రాముడు అక్షంతలు వేశారు. రాముడు అక్షంతలు అంటే I mean Ayodhya రామగుడి ఓపెనింగ్కి ఇచ్చారు కదా, అవి ఏదైనా స్పెషల్ అయితే మేము బర్త్డేస్కి కానీ ఇలాంటప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము అలా ఒక డబ్బాలో అయితే పెట్టుకున్నాము. అందరూ అంతే కదా, అలాగే పెట్టుకుంటారు. ఏదైనా బర్త్డేలు ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే అలాంటప్పుడు వేసుకుంటాము. అండ్ ఇంక రెడీ అయిపోయాడు వీడు, రెడీ చేస్తాను నేను. ఇంకా మా హస్బెండ్ అయితే వాడిని తీసుకెళ్ళిపోతున్నారు కిందకి. ముగ్గురం వెళ్తున్నాము, అంటే ఇద్దరం వెళ్తున్నాము. తర్వాత నుంచి నేను వెళ్తే సరిపోతుంది డైలీ. ఫస్ట్ డే కాబట్టి మేము ఇద్దరం కూడా వెళ్తున్నాం, వాడు కూడా మా హస్బెండ్ కూడా వస్తున్నారు. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే నేను ఒక్కదానే తీసుకెళ్ళిపోతాను వాడిని, ఇంటికి దగ్గరలోనే కదా, వాకబుల్ డిస్టెన్స్ ఇంకా డే కేర్ అయితేని. చాలా హ్యాపీ ఇంకా అలా అయితేనమాట. కొంచెం వాడికి ఏదైనా గమ్మున ఫోన్ చేసినా సరే వెళ్ళడానికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మేము దగ్గరగానే ఇంకా చూసుకున్నాము. వాడికైతే ఏంటో పొద్దున్న తీసుకెళ్ళిపోతున్నారు అనుకుంటున్నాడు, అంటే ఎప్పుడు వెళ్ళం కదా, ఇంకా పొద్దు పొద్దునైతే ఎప్పుడు వెళ్ళం కదా, విచిత్రంగా చూస్తున్నాడు వాడు మా వైపు అయితేని. డే కేర్లో ఏంటంటే యాక్టివిటీస్ నేర్పిస్తారు, కొంచెం నాలెడ్జ్ పెరుగుద్ది, వీటన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది. కిడ్స్ అయితే చాలా యాక్టివ్గా ఉంటారనమాట. యాక్చువల్గా శ్యాంబాబు అయితే యాక్టివ్గానే ఉంటాడు, కొంచెం ఇంకా షార్ప్గా ఉంటుంది బ్రెయిన్ అయితేని. నేను చూస్తున్నాను కదా ఇక్కడ కిడ్స్ని, చాలా తెలివిగా ఉంటారు, కొంచెం అలా పైకి సైలెంట్గా ఉన్నా సరే. సో ఇక్కడైతే ఎత్తుకోవద్దంటే వాడే నడిచేస్తాను అన్నాడు. ఓకే అని. ఇంకా ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ ఎత్తుకోకూడదు అంటే నడిపించాలి అంటారు. ఒకరోజు నేను దారిలో వస్తుంటే ఎత్తుకుంటే ఒక ఆయన నడిపించవచ్చు కదా, ఆడు నడుస్తాడు నడిపించవచ్చు కదా అని చెప్పారనమాట నాకు. సో పిల్లలకి బాగా కేరింగ్ తీసుకుంటారు ఇక్కడ. పిల్లల్ని ఎలాంటి ఇండివిజువల్గా పెంచేయాలని చూస్తారు ఇంకా చిన్నప్పటి నుంచి. వాళ్ళకి వాళ్ళే తినడం ఇవన్నీ కూడా. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి ఇంకా. సో డే కేర్కి దగ్గరలో అయితే వచ్చేసాము. ఇంకా ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అంటే టెన్ బిలో ఇంకా పడుతుంది, టెన్ మినిట్స్ ఇంకా బిలో పడుతుంది టైం అయితే మేము రావడానికి. కొంచెం అడ్డు రూట్లు ఉంటాయి కదా మనకి, షార్ట్ కట్ రూట్స్ ఉంటాయి కదా, అలా అయితే వచ్చేసాం మేము. ఫస్ట్ డే అయితే మాకు షార్ట్ కట్ రూట్ తెలియలేదు, అదంతా ముక్కు ఎక్కడ అంటే అలా తిప్పి చూపించినట్టు అయింది. సో తర్వాత షార్ట్ కట్లో వచ్చేసాము. ఇక్కడ నేను కాలింగ్ బెల్ కొట్టాను. మనం కాలింగ్ బెల్ కొట్టాక వాళ్ళు లిఫ్ట్ చేస్తారు అక్కడ లోపల ఫోను. అప్పుడు మనం I'm waiting out side అంటే వాళ్ళు డోర్ తీస్తారనమాట. లోపలికైతే వచ్చేసాము. రాగానే ఎంట్రన్స్లో ఈ హాల్ ఉంటుంది ఇక్కడ. అక్కడ స్వెటర్స్ అన్నీ చూసారు కదా, ఎవరి కబోర్డ్ అక్కడ ఉండి వాళ్ళ ఫొటోస్ ఉంటాయి. అక్కడ వాళ్ళ షూస్ స్వెటర్స్ అక్కడ తగిలించేయాలి మనం లోపల. అక్కడ స్వెటర్ అది పెట్టేసి వెళ్ళిపోవాలి. సో ఫస్ట్ డే ఒక ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వన్ అవరే ఉంటుంది. ఫోర్ ఫైవ్ కాదు టెన్ డేస్ వరకు వన్ అవరే ఉంటుంది, అలవాటు అవ్వాలి కాబట్టి.
అండ్ అందరి కిడ్స్ ఒకలా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. మా వాడైతే మేము లేకపోయినా ఉంటాడు, చెప్తున్నాను కదా. మేము లేకపోవడం బెటర్ వాడికి చెప్పాలంటే, ఎక్కడ తీసుకెళ్ళిపోతామని భయం వాడికి. అండ్ ఇక్కడ వాళ్ళ టాయ్స్ అని ఇంకా బెడ్లు అన్నీ ఉంటాయి. మన ఇంట్లో ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది. ఒక ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరు చూసుకుంటున్నారు. ప్రెజెంట్ అయితే శ్యామ్ని ఒక్కలే చూసుకుంటున్నారు అలాగా. ఇంకా వాళ్ళు కంటికి రెప్పలాగే చూసుకుంటున్నారు వాడిని. బెడ్షీట్స్తో ఆడుకుంటున్నారు పిల్లలు. ఇంకా అన్నీ ఎలా పడితే అలా పీకి పడేస్తున్నారు. ఇంకా daycare కాబట్టి మళ్ళీ సర్దుకోవాలి, ఇంట్లో అయితే అలా చేసుకోవాలి సర్దుకోవాలనిపిస్తుంది, కానీ ఇంకా daycareలో అలా కాదు, చాలా ఫ్రీగా ఉంటుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి. మైండ్ సే మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది అక్కడ బాగా ఆడుకోవడం పిల్లలతో తిని. సో daycare అయితే అయిపోయింది. ఇంకా వన్ అవరే ఉంచుకున్నారు. ఒక టెన్ డేస్ వరకు వన్ అవర్ ఉంచుకుంటారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఏంటంటే నన్ను ఒక హాఫ్ అన్ అవర్ అది బయట ఉండమంటారు, అంటే వేరే రూమ్లో ఉండమంటారు నన్ను, వాడిని అక్కడ ఉంచుకొని అలవాటు అవ్వడానికి. అండ్ ఇక్కడ బయటకు వచ్చాక పావురం కనిపించింది. ఇదేదో చక్కగా ఎగిరిపోకుండా భయం లేకుండా బాగానే ఉంది. అది యాక్చువల్గా మనుషులు కనిపిస్తే ఎగిరిపోతాయి కదా తొందరగా, అది ఎగరలేదు, అందుకని నేను వీడియో తీసాను. చాలాసేపటి నుంచి ఉంది కానీ వీడియో అయితే నేను తొందరగా తీయలేదు. సో ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక వాడు జ్యూస్ అడుగుతున్నాడు. జ్యూస్ని జూ జూ అంటాడు అనమాట వీడు. అది విషయం అయితేని daycareలో అయితే చాలా బాగా చూసుకుంటున్నారు, నాకు బాగా నచ్చింది కూడా. ఇక్కడ ఫుడ్ కూడా యాక్చువల్గా వేరే daycareలో అయితే తేవద్దంటారు, కానీ ఇక్కడైతే మీకు తెచ్చుకోవచ్చు అంటున్నారు. నాకు చూపించారనమాట ఎగ్జాంపుల్ ఏమేమి తెచ్చుకోవాలి అని. వాళ్ళ వాళ్ళ ఐటమ్స్ అయితే చూపించారు నాకు. జర్మన్ ఫుడ్ ఉంటుంది కదా అది చూపించారు. సో ఇంకా అదే అలవాటు చేయాలి కాబట్టి మేము కూడా బాక్స్లో అవే పెట్టి తీసుకెళ్ళాలి. ఇంకా ఇంటికి వచ్చాకైతే వీడు ఆడేసుకుంటున్నాడు. అస్సలు రానన్నాడు తెలుసా, అక్కడ నుంచి తీసుకొస్తుంటే నేనైతే రాను అన్నాడు. నేను ఏదో ఒకలా బుజ్జగించి చాక్లెట్ అన్న ఏదో ఏదో చెప్పేసి తీసుకొచ్చాను మొత్తానికి. టీవీ చూద్దు కానీ ఇంటికి వెళ్ళాక రైమ్స్ అయ్యని ఏదో ఒకలా చెప్పి ఒక పావు గంట అయితే పట్టింది నాకు ఏదో ఒకలా చెప్పి తీసుకురావడానికి. వీళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళ రూల్ ఫాలో అవుతారు కదా, మనం ఏం చెప్పినా విన్ అంటే చెప్పలేదు మేము, వాళ్ళకి చెప్పకూడదు కూడా, ఎందుకంటే వాళ్ళు చెప్పిన రూల్సే మనం ఫాలో అవ్వాలి కానీ మనం చెప్పిన రూల్స్ వాళ్ళు ఫాలో అవ్వరు కదా. వాళ్ళు ఏంటో చేసుకుంటూ వెళ్ళిపోతారు అంతే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు అంతే. మనం ఏం చెప్పినా ఇంకా ఇక్కడైతే నాకు తెలిసి వినరు అనుకుంటున్నాను. <laughs> Because ఎందుకంటే వాళ్ళ రూల్సే ఫాలో అవుతారు, వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతారనమాట. అందుకని చెప్పేసి మేము ఇంకా మా బాబు ఉంటాడు ఉంచుకోండి అని మేమైతే చెప్పలేదు. వాళ్ళు ఎన్ని రోజులైతే ఎలా ఫాలో అవుతారో ఇంకా అలాగే ఫాలో అవ్వాలి మనం కూడా. సో ప్రెజెంట్ అయితే ఒక ఫైవ్ డేస్ తర్వాత అలా చేస్తారంట. ఇంకా ఆ తర్వాత స్లోగా స్లోగా ఇంకా అలా అలా ఉంచుకుంటారు. అండ్ ఇంక ఇంటికి వచ్చాక వాడి పని ఇంక వాడిదే. మా ఇంట్లో కూడా daycare లాగే ఉంటుంది ఆ బొమ్మలు అన్నీని మొత్తం ఇంకా ఫుల్గా ఆడేసుకుంటాడు వీడు. ఇంటికి మెట్లు ఎక్కుతుంటే పైకి అసలు రానంటున్నాడు మా ఇంటికి, బయటికి వెళ్ళిపోతాను అని గోల గోల అనమాట. మళ్ళీ డే కేర్కి వెళ్ళిపోతాను అని అక్కడి నుంచి రావడానికి చాలా ఏడ్చేశాడు పాపం. సో ఈరోజు నేను వంట అయితే ఇంకా ఈజీగా సింపుల్గా నేను గీ బిర్యానీ చేసేద్దామని అనుకుంటున్నాను. అంటే ఏం లేదు, బగారా రైస్ అంటారు కదా అది కొంచెం నెయ్యి వేసేసుకొని నేను, అంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఆల్రెడీ అందరికీ తెలిసిన రెసిపీయే, నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. అంటే ఇంకా ఎలా అంటే టెన్ మినిట్స్ కాదు కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఈజీగా. ఆ రోజు అప్పటికే లేట్ అయిపోయింది, అక్కడేమో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి అలా వచ్చేసరికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ అన్నీ చేయలేక ఇలా అయితే చేసేసాను నేను బిర్యానీ లాగా. అన్నీ మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని ఆ తర్వాత కొంచెం పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఇందులో నేను జీలకర్ర కూడా వేస్తాను, కొన్ని మా బిర్యానీ సామాన్లు కూడా వేసి మిక్సీ పడతాను నేను పేస్ట్ అయితేని. మీకు కావాలంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను. మసాలా ఆ పేస్ట్ అన్నిటిలో వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ మసాలా పేస్ట్. మామూలు చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ టేస్ట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మనం ఏమీ వేయాల్సిన అవసరమే లేదు. అండ్ ఇంక నేను సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలి మసాలా పేస్ట్, వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ వేసుకుంటారు కానీ గీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్, ఆయిల్ కంటే రుచిగా ఉంటుంది ఎలా చేసుకున్నా సరే. సో నేనైతే ఇక్కడ అది బాస్మతి రైస్ ఉంటుంది కదా, అది ముందుగానే నానపెట్టేసుకున్నాను నేను, అదైతే చేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక బాస్మతి రైస్కి at least fifteen minutes twenty minutes అయినా నానబెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకోవాలి ఒక గ్లాస్కి వాటర్. ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేను ఒక టూ విజిల్స్ వేయించేసుకున్నాను అంతే. ఈ రైస్కి అయితే టూ విజిల్స్ సరిపోతాయి, నార్మల్ రైస్కి అయితే త్రీ విజిల్స్ కావాలి. సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చెప్పు మూర్తి, ఎలాగ బాగోదు మూర్తి. హాయ్ చెప్పు, hi, how are you?
I I
ఇంకా ఆమ్ తిన్నారా?
ఇంకా
ఇంకా ఆమ్ తిన్నారా అని అడుగు. ఆమ్ తిన్నారా అడుగు. ముద్దు పెట్టు, నాకు పెట్టు, ముద్దు పెట్టు, పెట్టు, పెట్టవా? సరే, నీ daycare గురించి ఎలా అయింది? నీ daycare చెప్పు. డే కేర్లో ఆడేసుకున్నాను. సో ఫైనల్గా మా వాడి daycare అయితే అయిపోయిందండి. Only one and half hour one hour ఉంచారు అంతే. అక్కడ వాడు ఉన్నంతసేపు నన్ను కూడా ఉండమన్నారు. యాక్చువల్గా వీడికి అవసరం లేదు, కానీ వాళ్ళు ఉండాలని చెప్పేసి అన్నారని నేను కూడా ఉన్నాను. ఒక గంట వరకు కూర్చున్నాను. అక్కడ నుంచి అయితే వీడు రాను అని అయితే ఏడ్చాడు. అసలు పిల్లలు ఉంటే అసలు రాడు వీడు, ఆడుకుంటానే ఉంటాడు, ఇంకా ఏమీ అవసరం లేదు, పిల్లలు ఉంటే చాలు వాడికి. మొత్తం ఆ రూమ్లో అన్నీ చక్క పెట్టేశాడు, ఏమేమి ఉన్నాయో అన్నిటితో ఆడేసుకున్నాడు మొత్తం వెళ్ళేసి అక్కడ. వీడైతే ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. తర్వాత తర్వాత ఎక్కువసేపు ఉంచుతారు కొంచెం అలవాటు అయ్యే వరకు.
ఒక ఫోర్ డేస్ వరకు అయితే ఇలా వన్ వన్ అవరే ఉంచుతారు అంతే. తర్వాత తర్వాత అలా అలా స్లోగా స్లోగా అలవాటు అవుతుందని అలా నన్ను అయితే ఉండమంటున్నారు. ఆ తర్వాత నేను ఉండాల్సిన అవసరం కూడా లేదు, అక్కడే ఫుడ్ అది పెట్టేస్తారు వాళ్ళు. చాలామంది పిల్లలు అయితే చక్కగా వాళ్ళకి వాళ్ళే అన్నీ తినేయడం అన్నీ వాళ్ళే చేసేసుకుంటున్నారు. సో ఫైనల్గా అయితే మా వాడి daycare చాలా బాగా జరిగింది. సో ఇంకా అక్కడ వాళ్ళు చూసుకునే విధానం కానీ కేరింగ్ కానీ చాలా బాగుంది. పడుకుంటే వాళ్ళే బుజ్జగించి పడుకోబెడుతున్నారు, పాటలు అవి పాడి, ఇంకా వాళ్ళు అన్నీ చెకింగ్ చేసుకుంటుంటున్నారు, డైపర్ చెకింగ్స్ ప్రతిదీ ఎవ్రీ మినిట్ మినిట్ వరకు వాడిని చూసుకుంటూనే ఉంటున్నారు కంటికి రెప్పలాగా. ఇంకా వాడు ఎటు వెళ్తే అటే చూసుకుంటున్నారు. చెప్పాను కదా ఇద్దరు పిల్లలకి ఒక టీచరే ఉంటారని, చాలా బాగా చూసుకుంటున్నారు అనమాట. ఎలా అంటే అసలు వాళ్ళు అలా కూర్చోవడం కానీ అలా లేదు, ఆ వాళ్ళ ఐ కాంటాక్ట్ అయితే పిల్లల మీదే ఉంటుంది. ఎప్పుడు చూసినా వాడు ఎటు అటు తిరిగినా ఇటు తిరిగినా అసలు మనం ఇంట్లో ఉంటే కూడా ఇంకా అంతలాగా మనం చూడలేం కదా, వాళ్ళు అలా కాదు, ఇంకా అదే పనిగా అదే కాంటాక్ట్ ఉంటుంది వాళ్ళకి, ఐ కాంటాక్ట్ వాడి మీదే ఉంటుంది. ఎటు వెళ్ళినా సరే చూసుకుంటూనే ఉంటున్నారు, అంత బాగా చూసుకుంటున్నారు ఇక్కడ. ఓకే అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Please do support my channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.